Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 918 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి చాందోర్కర్ గారు కేశవ్ నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో చాందోర్కర్ గారు, సాయి ఎంతమంది మిమ్మల్ని వ్యతిరేకిస్తూ మీ దగ్గరికి వచ్చి సోదాలు చేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా మేము ఊరుకునే ప్రసక్తే లేదు అనగా వెంటనే సాయి, చూడు నేను నీతో ఇంతకుముందు చెప్పాను కదా, ఏది జరగాలని రాసి పెట్టి ఉంటే అది జరుగుతుంది, భగవంతుని అనుమతి లేకుండా ఏదీ జరగదు, కాబట్టి నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు అని అలా సాయి మాట్లాడుతూ వస్తూ ఉండగా ఇంతలో సాయికి ఎవరికో ఆపద ఉంది అనే విషయం అర్థమయ్యి సాయి అలా తీక్షణంగా చూస్తూ ఉండిపోతారు. మరోవైపు గంగాధర్ తన కుమార్తె తీరు గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ముందు రోజు ఎందుకు ఇలా ప్రవర్తించింది, అసలు ఏమైంది అనే దాని గురించి. ఇంతలో రాఘవ్ తాతయ్య తాతయ్య అని పరిగెడుతూ రాగా వెంటనే అతను కంగారు పడుతూ, ఏమైంది రాఘవ్, ఎందుకు ఇంతగా ఆందోళన పడుతున్నావు, ఏమిటి విషయం అని అడుగుతారు. తాతయ్య, అమ్మకి విపరీతమైన జ్వరం, ఆమెకి ఇప్పుడు ఆరోగ్యం ఏమాత్రం బాగోలేదు, నాకు చాలా భయంగా ఉంది అనగా వెంటనే గంగాధర్ గారు కోడు అంటూ ఆమె దగ్గరికి చేరుకొని ఆమెని అలా పరీక్షించి చూస్తారు. ఇంతలో ఆమె సాయి సాయి అని అలా కలవరిస్తూ ఉండిపోతుంది. వెంటనే అతను చాలా ఆవేశంగా, ఏమైంది నీకు, నీవు ఆ బైరాగి పేరు తలుస్తున్నావేమిటి, నీకేమైనా మతిపోయిందా ఏమిటి అంటూ అలా కొంచెం కోపంగా మాట్లాడుతూ ఉండగా ఇంతలో రాఘవ్, తాతయ్య అమ్మ విపరీతమైన జ్వరంతో ఆమె స్పృహ కోల్పోయి నిద్రలోనే సాయి పేరు తలుస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది అనగా వెంటనే గంగాధర్, అయినా ఆ బైరాగి పేరు తలవడం ఏమిటి, అసలు అతనంటేనే గోడుకి పడదు, అటువంటిది ఇప్పుడు అతని పేరు తలవడం అంటే అసలు నేను నమ్మలేకపోతున్నాను అనగా వెంటనే పిల్లవాడు సాయి దగ్గరికి తీసుకొని వెళ్తే సాయి తప్పకుండా వైద్యం చేసి అమ్మకి వీలైనంత త్వరగా నయం చేస్తారని నా అభిప్రాయం అనగా వెంటనే అది అసంభవం, వీలైనంత త్వరగా ఆ బైరాగి పేరు ఆమె తలవడం మానేయాలి, అంతకంటే ముందు కులకర్ణి సర్కార్ గారిని పిలిచి నేను గోడుకి వైద్యం చేపిస్తాను, వెంటనే అతన్ని వెళ్ళి తీసుకొని రా, అతనైతే జాగ్రత్తగా వైద్యం చేస్తారు, కేవలం అతను తప్ప ఇంకా ఎవ్వరు ఎట్టి పరిస్థితులను వైద్యం చేయలేరు నా కూతురికి అనగా వెంటనే రాఘవ్, కానీ సాయి మీద నమ్మకం ఉంచి సాయిని పిలవచ్చు కదా అనగా, నా గొంతులో ఊపిరున్నంత వరకు అతను ఈ గుమ్మం తొక్కడానికి వీల్లేదు, నేను చెప్పింది చెప్పినట్టుగా చెయ్యి, ఇంకా చూస్తూ నుంచున్నావేమిటి, వెళ్ళు అని కోప్పడగా వెంటనే అతను చేసేదేమీ లేక మౌనంగా అలాగే అని వెళ్ళిపోతారు. ఇంతలో గంగాధర్, అసలు ఆ బైరాగి పేరు తలవడం ఏమిటి, ఇది అసలు నేను నమ్మలేకపోతున్నాను అని అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు.
ఇంతలో సాయి అలా బాధపడుతూ అలా ఆలోచనలో ఉండగా మరోవైపు అలా వెనక వైపు నుంచి బాయిజమ్మ వాళ్ళు అలా నడుచుకుంటూ వస్తూ, సాయి ఏమైంది, ఎందుకు ఇలా మౌనంగా ఏదో ఆలోచనలో ఉన్నారు, ఏమిటి విషయం కేశవ్ అని అడుగుతారు. వెంటనే చూస్తుంటే ఎవరికో ఏదో ఆపద ఉన్నట్టుంది, సాయి వారి గురించే ఆలోచిస్తున్నారని నా అభిప్రాయం అని చెబుతాడు కేశవ్. మరోవైపు రాఘవ్ కులకర్ణి సర్కార్ని తీసుకొని ఇంటికి రాగా వెంటనే గంగాధర్, సర్కార్ నా కూతురికి ఆరోగ్యం బాగోలేదు, ఆమెకి విపరీతమైన జ్వరం, దయచేసి వీలైనంత త్వరగా ఆమెకి వైద్యం చేసి త్వరగా కోలుకునేలాగా చేయండి అనగా కులకర్ణి సర్కార్, నేనుండగా మీకెందుకు ఇక భయం, నేను వచ్చేసాను కదా అని అలా ఆమెని పరీక్షించడానికి చెయ్యి ముందు పెట్టబోగా ఆమె సాయి సాయి అని కలవరిస్తున్న మాట వినిపిస్తుంది. వెంటనే కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా హరి ఓం హరి ఓం, ఆ బైరాగి పేరు తలుస్తుంది ఈమె. అసలు నేను ఆ బైరాగిని ఎవరైతే కలుస్తారో వారికి వైద్యం చేయను, అలాగే ఆ బైరాగి పేరు తలిచే వారిని కూడా నేను ముట్టుకోను. అటువంటిది ఈరోజు మీ అమ్మాయి అలా కలవరిస్తూనే ఉండింది, ఇప్పుడు నేను ఈమెకి ఎలా వైద్యం చేయాలి, నేను చేసే ప్రసక్తే లేదు అనగా గంగాధర్, అసలు ఆ బైరాగంటే నా కూతురికి అసహ్యం, అటువంటిది ఇప్పుడు ఈమె ఇలా తలవడానికి గల కారణం ఏమిటనేది నాకు అర్థం కాకుండా ఉంది, దయచేసి ఆమెకి ఏదో ఒక విధంగా వైద్యం చేసి కోలుకునేలా చేయండి సర్కార్ అని ప్రాధేయపడుతూ అడుగుతారు. వెంటనే కులకర్ణి సర్కార్, అసంభవం, ఆ బైరాగి పేరు తలిచే వాళ్ళని నేను ముట్టుకోను, అసలు ఆ బైరాగంటే నాకు ఎంత అసహ్యమో నీకు తెలుసు కదా, నీవు మొదట నీ కూతురికి చెప్పి అతని పేరు తలవడం మానిపించు, అప్పుడే నేను వైద్యం చేసి తీరుతాను, అప్పటి వరకు నేను వైద్యం చేసే ప్రసక్తే లేదు అనగా వెంటనే గంగాధర్ కంగారు పడిపోతూ, అయ్యో భగవంతురా గోడు, మొదట నీవు ఆ బైరాగి పేరు తలవడం ఆపు అని అలా చెబుతాడు. అయినప్పటికీ కూడా ఆమె వినదు. ఇంతలో కులకర్ణి సర్కార్ చూస్తుంటే ఈమె ఆ బైరాగిని కలవరిస్తున్నట్టుగానే అనిపిస్తుంది, కాబట్టి ఇక నేను చేసేదేమీ లేదు, నేను వైద్యం చేయలేను అని అక్కడి నుంచి వెళ్ళబోతాడు. వెంటనే గంగాధర్, దయచేసి మీరు ఇలా మాత్రం అనకండి, నా కూతురికి ఏదో ఒక విధంగా వైద్యం చేయండి ప్లీజ్ అని బ్రతిమలాడుతూ, అతను ఏదో కాలాజాదు పని చేయడం వల్లనే నా కూతురు ఇలా తలుస్తుంది అని నాకు అనిపిస్తుంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నేను వైద్యుణ్ణే, కానీ ఇలా ఎవరు పడితే వాళ్ళు ఆ బైరాగి పేరు తరిచే వాళ్ళకి నేను వైద్యం చేయననే విషయం నీకు కూడా బాగా తెలుసు, కాబట్టి ఈ విషయంలో నేను ఏ విధంగానూ నీకు సహాయం చేసే ప్రసక్తే లేదు. నీవు నీ కూతుర్ని రక్షించుకోవాలని అంటే ఖచ్చితంగా ఆమెని మొదట మాన్పించు ఆ మాటలు మాట్లాడడం. అప్పుడు మాత్రమే నేను వైద్యం చేయగలను. అప్పటి వరకు నేను ఏం చేయలేను. అలాగే నీ కూతురు పరిస్థితి మరింత విషమంగా ఉంది. నీవు ఎంత జాగ్రత్త తీసుకుంటే అంత మంచిది అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే రాఘవ్ కంగారు పడిపోతూ, తాతయ్య, అమ్మకి విపరీతమైన జ్వరం, ఆమె నిద్రలోనే కలవరిస్తుంది. ఇప్పుడు మనం జాగ్రత్తగా ఆమెని వీలైనంత త్వరగా వైద్యునికి చూపించకపోతే ఇక చేయి దాటిపోతుందని నాకు చాలా భయంగా ఉంది. కులకర్ణి సర్కారే ఏం చేయకుండా వెళ్ళిపోయారు కాబట్టి నేను సాయిని తీసుకువస్తాను. దయచేసి సాయి దగ్గరికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి అనగా వెంటనే అతను, నేను చెప్పాను కదా, నేను బ్రతికి ఉన్నంత వరకు, నా కంఠంలో ఊపిరున్నంత వరకు అతను ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అనగా వెంటనే రాఘవ్, నేను నా తల్లిని ఈ పరిస్థితిలో చూస్తూ ఊరుకోలేను కాబట్టి నేను సాయిని పిలిపించే వైద్యం చేయిస్తాను అని అలా రాఘవ్ అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోతాడు, చెప్తున్నా కానీ వినకుండా. ఇంతలో గంగాధర్ నేను చూస్తాను అని అలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరోవైపు బాయజమ్మ సాయి ఏమిటి విషయం అని అడగ్గా వెంటనే సాయి, బాయజమ్మ ఒకరు అనారోగ్యంతో చాలా బాధపడుతున్నారు, వారికి ఇప్పుడు సహాయం అవసరం. ఇక మరొకరు దారి వేరే మార్గంగా వెళ్తున్నారు, వారిని కూడా సరైన మార్గంలో పెట్టాల్సి ఉంది అని అలా వారి కోసం నేను ప్రార్థన చేయడం తప్ప చేయదగినది ఏమీ లేదు అని అంటారు. మరోవైపు చక్రనారాయణ సంతకం పెట్టి ఒక పత్రాన్ని ఇస్తూ, చూడు, నీవు అడిగినట్టుగా అనుమతి పత్రాన్ని నేను నీకు ఇస్తున్నాను కాబట్టి నీవు జాగ్రత్తగా పని పూర్తి చేయాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను, చూస్తూ ఉండండి, ఇప్పటిదాకా మీరు ఇచ్చిన ప్రతి అవకాశాన్ని నేను సద్వినియోగపరచుకున్నాను. ఇక మీదట ఈ చివరి అవకాశాన్ని కూడా జాగ్రత్తగా వినియోగించుకొని నేను ఆ బైరాగిని ఎలాగైనా నిర్బంధించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఎలాగైనా మనం విజయం సాధిస్తాము సార్ అనగా వెంటనే అధికారి, చూడు, నేను అతని గురించి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేశాను. అతనికి చాలామంది భక్తులు ఉన్నారంట. అలాగే వాళ్ళ అందరూ కూడా ఎప్పుడు అతన్ని సంరక్షిస్తూ ఉంటారు. అలాగే మనం అతన్ని ఇప్పుడు ఎలా అయితే సోదా చేయాలని అనుకుంటున్నామో అలా చేయడానికి వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు. కాబట్టి నీవు ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటూ నీవు ముందుకు తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఏదైనా జరగరానిది జరిగితే అప్పుడు మనమే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది అనగా వెంటనే చక్రనారాయణ్, లేదు సార్, ఈసారి ఎలాగైనా సరే మనం విజయం సాధిస్తాము. ఎందుకంటే నేను అన్ని జాగ్రత్తలు తీసుకొని ఇక్కడి నుంచి వెళ్తున్నాను కాబట్టి మనకి అన్ని వైపులా అన్ని విధాలుగా అనుకూలమైన పరిస్థితులు నెలకొంటాయి. వాళ్ళు ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను నేను ఊరుకునే ప్రసక్తే లేదు. ఈసారి నేను అన్ని పవర్స్తో వెళ్తున్నాను కాబట్టి ఎవరూ అడ్డుకోకుండా అందరికంటే ముందుగా నేను జాగ్రత్తలు తీసుకొని ఆ తర్వాతనే నేను వీలైనంత వరకు వాళ్ళని నిర్బంధించే ప్రయత్నం చేస్తాను. ఆ బైరాగి యొక్క అసలు బండారాన్ని అందరి ముందే బయట పెడతాను. అప్పుడు మనకి విషయం అనేది బయటకు వచ్చేస్తుంది అనగా, అలాగే నీవు మాత్రం జాగ్రత్తగా పని పూర్తి చేసుకొని రా అని అంటారు. ధన్యవాదాలు చెప్పి అలా అక్కడి నుంచి ఆ పత్రం తీసుకొని ఈరోజు ఆ యొక్క బైరాగి బండారాన్ని బయట పెట్టాలి, ఎలాగైనా సరే నేను వెళ్ళిన పనిని వీలైనంత త్వరగా పూర్తి చేసుకొని మంచి పేరు తెచ్చుకునే ప్రయత్నం చేయాలి అని సంబరపడిపోతూ ఉంటాడు. రేపు రాఘవ్ పరిగెడుతూ వెళ్తూ వెళ్తూ ఒక్కసారిగా ముందుకు వెళ్ళేసరికి సాయి వెనకాలే ఉన్నారనే విషయం అతనికి అర్థమయ్యి వెనక్కి మరలా పరిగెడుతూ చేరుకోగా ఇంతలో బాయిజమ్మ, ఏమైంది రాఘవ్, ఏమిటి ఇంత కంగారుగా ఉన్నావు, ఏమిటి విషయం అని అడుగుతారు. అతను బాధగా ఏడుస్తూ, అమ్మకి ఆరోగ్యం బాగోలేదు, విపరీతమైన జ్వరం, ఆమెకి నేను వైద్యం చేయించాలని కులకర్ణి సర్కార్ గారిని పిలిచాను. అమ్మ ఆ సమయంలో సాయి సాయి అని కలవరిస్తూ ఉండగా నేను సాయి అని పేరు కలవరించే వారికి ఎట్టి పరిస్థితులను వైద్యం చేయను అని అతను నిరాకరించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దయచేసి ఇప్పుడు వైద్యం చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు, మీరు సహాయం చేయండి సాయి, నాతో పాటు మీరు ఇంటికి వచ్చి అమ్మకి వైద్యం చేసినట్టయితే ఆమె కోలుకోగలుగుతుంది, ఇప్పుడు కేవలం మీరు మాత్రమే మాకు సహాయం చేయగలరు అని ప్రార్థిస్తూ సాయిని రమ్మని చెప్పి వేడుకుంటూ అడుగుతారు. వెంటనే సాయి ఆలోచనలో అలా మౌనంగా ఉంటారు. ఇంతలో రాఘవ్ మరలా, సాయి దయచేసి ఇప్పుడు మీరు మాత్రమే సహాయం చేయగలరు, రండి సాయి అని మరలా అడగ్గా వెంటనే సాయి, లేదు రాఘవ్, ఇప్పుడు నేను నీతో పాటు రాలేను, నీవు పరిస్థితిని అర్థం చేసుకో అనగా వెంటనే బాయిజమ్మ, సాయి మీరు ఇలా అనడం ఏమిటి, నాకు అసలు ఆశ్చర్యంగా అనిపిస్తుంది, ఇలా చెప్పడానికి గల కారణం ఏమిటి అని కంగారుగా అడగ్గా వెంటనే సాయి, బాయిజమ్మ ఇప్పుడు పరిస్థితి భిన్నంగా ఉంది కాబట్టి ఇప్పుడు నేను వెళ్ళలేను అని అంటారు. వెంటనే రాఘవ్, సాయి నాకు ఇప్పుడు చాలా ఆందోళనగా భయంగా ఉంది, దయచేసి ఈ పరిస్థితిలో నేను నా తల్లిని వైద్యం చేయించడానికి ఎక్కడికి తీసుకువెళ్ళాలి అనేది కూడా నాకు అర్థం కావడం లేదు. నేను మీ మీద పూర్తి విశ్వాసం నమ్మకం పెట్టుకొని వచ్చాను. ఇప్పుడు మా తాతయ్య కూడా అసలు ఒప్పుకోవడం లేదు. నేను మా తాతయ్యని ఎదిరించి మరీ ఇలా మిమ్మల్ని తీసుకురావాలని ఇక్కడికి వచ్చాను. దయచేసి రండి సాయి, మీరు నాతో పాటు రండి అనగా వెంటనే సాయి, చూడు నేను ఆమెకి వైద్యం చేస్తాను, అంతకంటే ముందు నీవు ఆమెని ద్వారకామాయి వద్దకు తీసుకొని రా అని అంటారు. వెంటనే రాఘవ్, ఇప్పుడు ఆమె నడవలేని పరిస్థితిలో ఉన్నారు, ఆమె మంచానే ఉన్నారు, ఆమె కనీసం కళ్ళు కూడా తెరవడం లేదు, సాయి నాకు చాలా భయంగా ఉంది అనగా సాయి, ఆందోళన పడవద్దు రాఘవ్, నేను చెప్తున్నాను కదా, తప్పకుండా ఆమెకి రాగలిగే శక్తి లభిస్తుంది, ఆమె వస్తుంది. ఆమెకి నీవు ధైర్యాన్ని చెప్పి ఆమెని జాగ్రత్తగా మాట్లాడి ఆమెని వెంట పెట్టుకొని ద్వారకామాయి వద్దకి తీసుకొని వచ్చే ప్రయత్నం చేయి. ఆమె వస్తుంది, ఆ తర్వాత నీకే విషయం అర్థమవుతుంది అని అంటారు. వెంటనే ఏం మాట్లాడలేక రాఘవ్ అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోతాడు. ఇంతలో బాయిజమ్మ సాయి ఇలా వైద్యం చేయడానికి ఇంటికి వెళ్ళను అని చెప్పడానికి గల కారణం ఏమై ఉంటుంది అని అలా వాళ్ళు ఆలోచిస్తూ ఉండిపోతారు. రేపు గౌతమ్ నారాయణ్ నడుచుకొని వస్తూ ఉంటారు వారి మనుషులతో పాటు. వెంటనే నారాయణ్, చూడు గౌతమ్, ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బైరాగి తప్పించుకోకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనం జాగ్రత్తగా ఈసారి పని పూర్తి చేసుకొని వెళ్ళాలి. నీవు ఒకవైపు వెళ్ళు, నేను మరోవైపు వెళ్తాను అని వాళ్ళు ఇద్దరూ రెండు వైపులుగా రెండు గ్రూపులుగా వెళ్తారు. ఇంతలో భీమా అలాగే ఉద్ధవ్ వీళ్ళందరూ చూసి వీళ్ళు మరలా తిరిగి వచ్చారు, ఖచ్చితంగా సాయి కోసమే వచ్చి ఉంటారు. కాబట్టి మనం ఈ విషయాన్ని గ్రామస్తులు అందరికీ తెలియపరిచి వెంటనే ద్వారకామాయికి వెళ్ళాలి, వెళ్ళండి, తలా ఒకవైపు వెళ్ళండి అని వాళ్ళు కూడా పరిగెడుతూ వెళ్తారు. మరోవైపు చాందోద్కర్ గారు, సాయి మీరు నాకు అనుమతి ఇచ్చినట్టయితే నేను వెంటనే వెళ్ళి ఆమెకి సహాయం చేసి ఆమెని ఈ ద్వారకామాయి వద్దకి తీసుకువస్తాను సాయి అనగా వెంటనే సాయి, చూడండి చాందోద్కర్జీ, మీ యొక్క ఆలోచన మంచిదే. నిజానికి మీరు ఇప్పుడు ఆమెకి సహాయం చేయాలనుకుంటున్నారు, కానీ అవసరం లేదు. ఆమె తప్పకుండా కోలుకొని ఈ ద్వారకామాయి వద్దకి రాగలుగుతుంది. మీరు ఆమె గురించి ఆందోళన పడవలసిన అవసరం లేదు. గోడుబాయి తప్పకుండా వస్తుంది, చూస్తూ ఉండండి అనగా వెంటనే బాయిజమ్మ, సాయి మీరు ఏదైనా చేశారంటే దానికి ఒక కారణం ఉంటుందని మాకు తప్పకుండా తెలుసు. కాకపోతే ఇలా మీరు ఎందుకు ఆమెని ఇటువంటి కఠినమైన పరిస్థితిలో ఈ ద్వారకామాయి వద్దకు పిలుస్తున్నారనే విషయం అర్థం కావడం లేదు. ఆమె చాలా విపరీతమైన జ్వరంతో నడవలేని స్థితిలో ఉంది అని రాఘవ్ చెప్తున్నారు కదా అనగా వెంటనే సాయి అలా మౌనంగా ఏమీ చెప్పకుండా కళ్ళు మూసుకొని అలా ధ్యానంలో చూస్తూ ఉంటారు. మరోవైపు రాఘవ్ ఇంటి వద్దకు చేరుకుని, తాతయ్య నేను అమ్మని ద్వారకామాయి వద్ద ఉన్న సాయి దగ్గరికి తీసుకొని వెళ్ళాలనుకుంటున్నాను అనగా వెంటనే అతను, నీవు ఇప్పుడే కదా శపథం చేసి మరీ వెళ్ళావు, నేను సాయిని తీసుకువచ్చి అమ్మకి ఎలాగైనా వైద్యం చేయిస్తాను అని, కానీ నీవు ఇప్పుడు తీసుకురాలేకపోయావు, నాకు బాగా తెలుసు అతని గురించి. నీవు ఇప్పుడు అమ్మని అక్కడికి తీసుకొని వెళ్ళడానికి వీల్లేదు, అతను అమ్మకి మంచిగా వైద్యం చేయడు, నేను నా కూతుర్ని పట్నం తీసుకొని వెళ్ళి పెద్ద వైద్యునితో వైద్యం చేయిస్తాను అని పట్టుపట్టగా వెంటనే అలా తాతయ్య సాయి వైద్యం చేయనని చెప్పలేదు, కేవలం అమ్మని ద్వారకామాయి వద్దకు తీసుకురమ్మని చెప్పారు అనగా వెంటనే గంగాధర్, ఎవరైనా ఈ పరిస్థితుల్లో ఇలా రమ్మని చెప్పి అడుగుతారా? ఆమె కనీసం కళ్ళు కూడా తెరవలేని పరిస్థితిలో ఉంది. నేను నా కూతుర్ని ఆ బైరాగి దగ్గరికి ఎట్టి పరిస్థితుల్లో పంపించే ప్రసక్తే లేదు. నేనే ఆమెని పట్నం తీసుకొని వెళ్ళి ఆంగ్లేజీ ప్రభుత్వం వారితో నేను వైద్యం చేయించి ఆమె యొక్క పరిస్థితి మెరుగైన తర్వాతనే ఇంటికి తీసుకువస్తాను అని అతను తీసుకువెళ్ళాలనుకుంటాడు. ఇంతలో రాఘవ్, లేదు నేను సాయి వద్దకే తీసుకొని వెళ్తాను, చూస్తూ ఉండండి, అమ్మని ఎలాగైనా సరే ఒప్పించి నేను సాయితో దగ్గరికే తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేస్తాను అని అలా తల్లితో మాట్లాడాలని, అమ్మ నాకు తెలుసు నీవు ఇప్పుడు రాలేక ఇబ్బంది పడతావని, కానీ తప్పకుండా సాయి నీకు సహాయం చేస్తారు. సాయి నిన్ను ద్వారకామాయి వద్దకు తీసుకురమ్మన్నారు. దయచేసి నీవు కొంచెం ఓపిక తెచ్చుకొని నాతో పాటు రా అమ్మా, నీకు వైద్యం అందుతుంది, నీవు మామూలుగా చేరుకుంటావు అనగా వెంటనే రాఘవ్ అలా మాట్లాడడాన్ని చూసి, నీకేమైనా మతిపోయిందా? ఇటువంటి పరిస్థితుల్లో నీవు నీ తల్లిని ఇబ్బంది పెడతావా? అసలు నీవు ఇలా నీ తల్లిని ఇబ్బంది పెడుతూ అలాంటి వ్యక్తి దగ్గరికి తీసుకొని వెళ్ళడం అవసరమా అని కోపంగా అరుస్తూ ఉంటాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.